నమస్తే friends, welcome back to our channel. నేను ఈరోజు బీన్స్ కర్రీ టేస్టీగా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. రుచిగా బీన్స్తో కర్రీ చేయాలంటే ఇలా సింపుల్ మెథడ్లో ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది. మార్నింగ్ లంచ్లోకి, బాక్సులోకి కుక్కర్లో ఇలా చిటికలో చేయొచ్చు. చపాతీలోకి, రైస్లోకి తిన్నా చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా కమ్మని బీన్స్ కర్రీ ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక క్యారెట్ వేసుకోవాలి. బీన్స్ కర్రీ తొందరగా ఉడకాలన్నా, చిటికలో కావాలన్నా ఇలా కుక్కర్లో చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన బీన్స్ వేసుకోవాలి. బీన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, ఉప్పు తగినంత, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలానే ఇందులోనే కూర పొడి పొడిగా ఉండకుండా గ్రేవీగా ఉండటానికి 2 స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. శనగపిండి వేయడం వల్ల కర్రీ గ్రేవీగా చాలా బాగుంటుంది. అన్నీ కలిపిన తర్వాత సన్నగా కట్ చేసిన 2 టమాటాలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసి కలిపి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది చూడండి. బీన్స్ కర్రీ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.